Maddipadu మండలం వెల్లంపల్లి పొగాకు కేంద్రంలోని కొనుగోళ్లను మంత్రి gottipati ravikumar పరిశీలించారు. లో గ్రేడ్ పొగాకును బయ్యర్లు కొనుగోలు చేయటం లేదని మంత్రికి పొగాకు రైతులు మొరపెట్టుకున్నారు. 1 కేజీ కూడా మిగలకుండా మొత్తం పొగాకు కొనుగోలు చేసే విధంగా బయ్యర్లతో మాట్లాడాలని పొగాకు ఆర్ఎంను మంత్రి gottipati ఆదేశించారు. గుండ్లకమ్మ ప్రాజెక్టు గేట్ల మరమ్మతులు వెంటనే పూర్తి చేయాలని ఆయకట్టు రైతులు మంత్రికి వినతిపత్రం అందజేశారు. ప్రాజెక్టు మరమ్మతుల కోసం 8.5 కోట్లు విడుదల చేశామని మంత్రి భరోసా ఇచ్చారు. త్వరలోనే పనులు పూర్తి చేసి సాగునీరు అందిస్తామని రైతులకు హామీ ఇచ్చారు.
ఓకేనా? ఐటీసీ కొంటున్నారా? ఎంతమంది పాల్గొన్నారు ఇవాళ? 16 కంపెనీలు ఉన్నాయి.
358 సార్, చూడాల్సిన
నా దగ్గర ఉంటుందా? ఓన్లీ రేటు కనపడిపోతుంది.
అరౌండ్ 40%. అందరు కలిపి జీపీ అంత ఉండదండి, 15.
అంత అన్ని
అశోకు
లో.
ఎప్పుడంటే లాస్ట్ రౌండ్లో అమ్ముతాం. సెకండ్ అట్లా ఉంటుంది.
సరే.
కలర్ ఉంది చూడండి,
దేశం 176 3
వెళ్ళాలి 200 దాకా వెళ్ళాలి.
వేలు పడుతుంది రోజు యావరేజ్గా 3 నెలలు నడిచింది. పొగాకు సంబంధించిన రైతులు లో గ్రేడ్ది కొద్దిగా రేటు అమ్ముడు పోవట్లేదు అన్నారు. ఇమ్మీడియట్గా ఒక్క బేలు కూడా బయటికి పోకుండా కొనుగోలు చేయమన్నాం. 60 మిలియన్ టన్నులు ఎక్కువగా వచ్చినా సరే, ఏది పొగాకు పంట ఎక్కువగా వచ్చినా సరే వాటిని కూడా ఒక్క బేలు కూడా వెనకపోకుండా మొత్తం కొనుగోలు చేయమన్నాం. ఆర్ఎం గారిని మిగతా రైతులతో మాట్లాడమన్నాం, మిగతా బయర్లతో మాట్లాడమన్నాం. దాదాపు 18 నుంచి 20 మంది బయర్లు ఉన్నారు. ఆ బయర్లందరితో కూడా మాట్లాడి ఏ ఒక్క పండించిన బేలు ఒక్కడ కూడా ఇంటికి పోకుండా మొత్తం కూడా కొనుగోలు ఇక్కడే చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది అనమాట. దాదాపు 8.5 లక్షల పైన, 8.5 కోట్ల పైన ఇప్పుడు రిలీజ్ చేశాము. రిలీజ్ చేసి గుండ్లకమ్మ ప్రాజెక్ట్ గేట్లు పెట్టడం కానీ ఈ పని జరుగుతూ ఉంది. గడిచిన 3 సంవత్సరాల నుంచి ఒక్క చుక్క కూడా నీళ్ళు నిలబెట్టలేదు. ఇప్పుడు 1.5 నుంచి 1.75 TMC నీళ్ళు నిలబెట్టాం. తొందరలోనే మిగతా పనులన్నీ కూడా పూర్తి చేయించి పూర్తి స్థాయిలో సామర్థ్యంతో నిలబెడతాం. ఇప్పుడు మన రైతులు అడుగుతుంది ఏంటంటే దాని కింద కాలువలు ఉన్నాయి, అన్నీ పూడికి పడి దాన్ని ఏమన్నా చేయమని అడుగుతున్నారు. ఇప్పుడు మంత్రి గారిని కూడా అడిగాను, రామానాయుడు గారిని కానీ, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఏం చేయాలో మనం ఏం చేసి ముందుకెళ్తామో చెప్తా ఉన్నారు. అది నీళ్ళు ఇస్తున్నాం కదా, ఇస్తాం. ఇప్పుడు ఎమ్మటే కాలువలు అడిగారు, ఇప్పుడే అడిగారు, కాలువలు రిపేర్ చేయించమని అడుగుతున్నారు, పూడికి పడిందని. ఇమీడియట్గా ఇప్పుడే మంత్రి గారితో ఇప్పుడు ఇక్కడి నుంచే మాట్లాడాము, చేస్తాము. ఏదో ఇందాక డీసీఎంఎస్తో మాట్లాడమన్నారు, ఇమీడియట్గా మాట్లాడాము. దాని మీద 50 లక్షలు డబ్బులు కట్టాలన్నారు, అవి కూడా ఇమీడియట్గా రికవరీ చేయమన్నాం. అవి కూడా
అందుట్లో అనుమానం లేదు. కానీ మేము చెప్పేది ఏంటంటే పొగాకు బోర్డు తరఫున రాబోయే సంవత్సరం ఈ రైతుల యొక్క స్పీడ్ బాగా ఎక్కువగా ఉంది సార్. ప్రతి అందరూ పొగాకు అంటున్నారు. ఈవెన్ 15 60 మిలియన్ల కేజీల పొగాకు ఏ గ్రేడ్ అయినా కానీ ఎక్కువ జరిగింది. కానీ ఏ రోజు
యావరేజ్ రేటు అందరికంటే 4 రూపాయలు అదనంగా మనందరికీ కృషి చేసినటువంటి మన ఆక్షన్ సూపరింటెండెంట్ గారికి,
ఇందాక మనం ముఖ్యంగా మనం తిరిగేటప్పుడు ప్లాట్ఫామ్ మీద తిరిగేటప్పుడు చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం రేటు హై గ్రేడ్ బాగానే ఉంది, లో గ్రేడ్కి వచ్చేసరికి కోరుకుంటాం. గడిచిన 3 సంవత్సరాల నుంచి మంచి లాభాలు ఉన్నాయి, రైతులు హ్యాపీగా ఉన్నారు, అంతవరకు బాగా సంతోషం అందరికి కూడా. మరీ ఎక్కువ కౌలు పెంచి పోటీ పడి కౌలు పెంచడం మాత్రం చేయవాకండి, జాగ్రత్తగా ఉండండి.
మినిస్టర్ గారిని మా పొగాకు రైతు సంఘం తరఫున.
డిసిఎంఎస్ రైతులకి ఎరువులు ఇస్తా ఉంది బోర్డు.
అవును
డిసిఎంఎస్ చెక్కు పంపితే ఆ డిసిఎంఎస్ వాళ్ళు డ్రా చేసుకొని ఐపీఆర్ వాళ్ళకి ఇవ్వాలి. అది కొద్దిగా కలెక్టర్ గారికి చెప్పి ఐపీఆర్ వాళ్ళు ఈ సంవత్సరం
గారికి నేను పంపించేస్తాను.
అదే ఈ సంవత్సరం ఎరువులు ఐపీఆర్ వాళ్ళు ఇవ్వలేదు.
ఇవ్వలేదా?
క్యాష్ అనుభవం.
ఇది చేసి సార్ మీకు కూడా నోటీస్లో ఉంది. డిసిఎంఎస్ సంబంధించి గతంలో 2 కోట్ల దాకా తీసుకున్నప్పుడు మొత్తం కట్టారంటే ఒక 54 లక్షలు 55 లక్షలు మళ్ళీ దాన్ని కట్టాలి మనకి.
అవునవును సార్.
అది మీకు తెలుసు కాబట్టి మన ఆర్ఎం గారు మన రైతులు కూడా వచ్చి కలిసారు మిమ్మల్ని. దీన్ని మీరు ఏం చేస్తారంటే ఇమీడియట్గా కట్టించండి, దానికి టైం ఆన్ పెట్టుకొని ఇమీడియట్గా పలానా టైంలో కట్టకపోతే మళ్ళీ ఏమైందంటే మనకి వాళ్ళ సకారం నుంచి తగ్గిపోయింది, మనకి ఎరువులు ఇవ్వటం అవన్నీ తగ్గిపోతుంది.
అవును సార్.
మన డబ్బులు కడితే కదా మళ్ళీ మనకి రొటీన్ పద్ధతిలో మనకి ఇచ్చేది.
అవునవును సార్.
నాకు కొద్దిగా దీని మీద కొద్దిగా సీరియస్గా తీసుకోండి సార్ కొద్దిగా, ఎందుకంటే ఇది వదిలేస్తే మళ్ళీ ఎట్లానే ప్రతి ఒక్కటి చేయడం బిగిన్ చేస్తారు.
దీని మీద ఏమైందంటే, ఒక్క నిమిషం సార్, మీరు చెప్పింది విన్నాను నేను.
ఓకే
సో మొన్న board meeting, DCMS board meeting పెట్టాము.
ఓకే అండి,
అందులో మొత్తం నలుగురు ఆఫీసర్లు ఉండేది.
ఓకే
నలుగురు ఆఫీసర్ల నుంచి కూడా విత్ ఇన్ 1 మంత్ లో రికవరీ పెట్టించాము. అది బోర్డు తీర్మానం కూడా అయిపోయింది. నేను ఆర్డర్స్ కూడా పాస్ చేశాను.
ఓకే మంచిదండి.
సో అది that action we have taken.
Okay okay
However, will see to that immediately ఆ రికవరీ చేయించాం.
షూర్ షూర్ మంచిది సార్.